హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను గులాబీ పూలు చూపిస్తానండి. sweet recipe అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి. సింపుల్ అండి, ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ముందు ఈ షేప్స్ తీసుకోవాలండి. గులాబీ పూలు ఇటువంటి షేప్స్ తీసేసుకోవాలి. తీసేసుకుని కొత్తవి అయితే ఒక నైట్ మొత్తం ఆయిల్లో ఉంచేసుకోవాలండి. ఇవి మంచిగా కడిగి తుడిచిపెట్టి ఆయిల్లో ఉంచేసుకోవాలండి. అలాగైతే మనకి మంచిగా వస్తాయి. ఈ గులాబీ పూలు అనేవి మంచిగా వస్తాయండి. నేనైతే ఒక నైట్ పూర్తిగా ఉంచేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని పిండిని అయితే కలిపేసుకుందాం అండి. ఎలా కలపాలో చూపిస్తాను చూడండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకున్నానండి. దీని ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసేసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండితో ఇంకొకసారి చూపిస్తానండి. గోధుమ పిండి గులాబీ పువ్వులు చూపిస్తాను బెల్లంతో చేసి. ఇప్పుడు ఇదైతే షుగర్తో చేసి చూపిస్తానండి. మైదా షుగర్ వేసి చూడండి. ఒక కప్పు వరకు అయితే నేను మైదా తీసేసుకున్నాను. ఒక కప్పు మైదా, ఒక కప్పు మన బియ్యం పిండి తీసేసుకోవాలండి. చూడండి, ఒక కప్పు వరకు అయితే బియ్యం పిండి అండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. రెండు కూడా సమానంగా తీసుకోవాలండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యం పిండి. సేమ్ ఇదే క్వాంటిటీలో షుగర్ కూడా తీసేసుకోవాలండి. ఒక కప్పు షుగర్ తీసుకుందాం. చూడండి, ఒక కప్పు అయితే షుగర్ తీసుకుంటానండి. మీ ఇష్టం అండి, ఇది షుగర్ పౌడర్ కూడా చేసేసుకోవచ్చు. షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి ఇదే కప్పుతో తీసేసుకొని. ఇప్పుడు ఇదైతే 3 కప్పులు తీసేసుకున్నాను. షుగర్ ఒక కప్పు, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్య పిండి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇదైతే ఇందులో కొద్దిగా సాల్ట్ అండి. మనం ఎప్పుడు sweet recipe చేసినా సరే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, మాత్రం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇలైచి పౌడర్ అండి, యాలక పొడి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం అండి మంచిగా. ఈ మొత్తం కూడా అన్నీ కలిసేటట్టు కలిపేసుకొని వాటర్ వేసుకుందాం. షుగర్ పౌడర్ వేసుకుంటే తొందరగా నానిపోద్దండి. ఇదైనా పర్వాలేదు, వాటర్లో ఉంచి మనం ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుందాం అండి. కొంతమంది అయితే 4 అవర్స్ వరకు ఉంచేసుకుంటారు. టైం ఉంటే ఒక 4 అవర్స్ 3 అవర్స్ కూడా ఉంచుకోవచ్చు. ఒక 5 గంటల వరకు 4 గంటల వరకు ఉంచేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకొని వాటర్ వేసేసుకుందాం.
మొత్తం చూసారా కలిసింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకుందాం అండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి. కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకోండి, మరి పలచగా చేసుకోకూడదండి, కొద్దిగా చిక్కగా ఉండాలి. మనకి ఆ గుత్తులు ఉన్నాయి కదండి గులాబీ పువ్వులవి, అవి అయితే ములిగేంత వాటికి అంటాలండి. మనకి ఇది అనేది బ్యాటర్ అనేది వాటికి అంటాలి. మరి పలచ చేసుకుంటే మీకు గులాబీ పూలు సరిగ్గా రావండి. ఇది గులాబీ పూలు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరండి, చాలామందికి వచ్చేవి. తెలియని వాళ్ళ కోసం అయితే నేను చూపిస్తానండి. ఈజీగా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి వాటర్. మొత్తం ఒకేసారి వేసుకున్నారంటే పిండి మొత్తం పలచపడిపోద్దండి. అందుకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఏ విధంగా కలిపేసుకోవాలో కూడా చూపిస్తానండి. పిండిని అయితే మనం ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఉండాలి మనకి పిండి, ఎక్కడ ఉండల్లా లేకుండా చూసేసుకోండి. చూసుకొని ఈ విధంగా కలిపేసుకొని ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందండి. కొంతమంది ఒక 4 అవర్స్ 5 అవర్స్ కూడా ఉంచేసుకుంటారండి, పిండి నానబెడతారు. మనకైతే టైం ఉంటే ఒక 4 అవర్స్ వరకు నానబెట్టి ఉంచేసుకోవచ్చండి. టైం లేకపోతే ఒక అరగంట ఒక పావు గంట అయితే సరిపోద్దండి. నేనైతే ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఈలోగా అయితే మనకి ఈ పిండి మంచిగా నాని వస్తుందండి. మనకి గులాబీ పూలు క్రిస్పీగా వస్తాయి. చూసారా, ఈ విధంగా కలిపేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉండాలండి పిండి మనకి. ఇప్పుడు ఇదైతే మూత పెట్టి ఒక 15 మినిట్స్ అయితే ఉంచేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టి ఉంచేసుకుందాం. చూడండి, మనం పిండి నానే లోపు అయితే మనం ఆయిల్ పెట్టేసుకున్నానండి. నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఈ గులాబీ షేప్స్ ఉన్నాయి కదండి, ఇవైతే ఆయిల్లో పెట్టేసుకుందాం. ఇటువంటి రెండు ఉంటే సరిపోతాయండి మీకు. ఒకటి వేడయ్యేసరికి ఒకటి పెట్టుకోవచ్చు. ఒకటి పెట్టుకుంటే మీకు లేట్ అవుద్దండి. అందుకోసమని ఈ విధంగా రెండు పెట్టేసుకొని ఒకటి ఇవి వేడిలోనే ఉండాలండి, మనం వేడి చేస్తూనే ఉండాలి. అలాగైతేనే మనకు మంచిగా వస్తాయి. ఈ విధంగా వేడి చేసేసుకోవాలండి. ఇవి ఆయిల్లో అయితే వేడి చేసేసుకుందాం. ఈ 15 మినిట్స్లో ఇవైతే మనకి గులాబీ పూల షేప్స్ అనేది మంచిగా వేడిగా ఉంటాయండి. వేడిగా ఉండేటప్పుడు అయితే మనం గులాబీ పూలను అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవైతే మంచిగా వేడి చేద్దామండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మంచిగా వేడి చేసి ఉంచేసుకుందాం. 15 మినిట్స్ అయితే అయిందండి. పిండి అయితే మరొకసారి కలిపేసుకోవాలి.
మరొకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం కూడా. ఎందుకంటే మనం షుగర్ పౌడర్ వేయలేదు కదండి, షుగర్ వేసేసుకున్నాము, అందుకోసమని అది కరుగుతుంది కొద్దిగా. అందుకే ఈ విధంగా కలిపేసుకొని మనం వేసినప్పుడు మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకొని వేసుకోవాలండి. లేకపోతే వాటర్ లాగా మీదకి వచ్చేస్తుంది, కిందకి అనేది పిండి వెళ్ళిపోద్దండి. అందుకు మనం వేసినప్పుడల్లా కూడా ఇందులో ఈ విధంగా కలిపేసుకుంటూ వేసుకోవాలి. మనకైతే బ్యాటర్ రెడీ అండి. ఇప్పుడు మనకైతే షేప్స్ కూడా మనం ఆయిల్లో పెట్టేసుకున్నాం కదండి, అవి కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే వేసేసుకున్నామండి ఇవి. చూడండి, షేప్స్ అయితే మంచిగా వేడయ్యాయండి. నేనైతే పెద్దది ఒకటి తీసేసానండి, ఎందుకంటే కడాయిలో పట్టట్లేదని ఒకటి తీసేసి చూడండి చిన్న సైజు అయితే పెట్టేసుకుంటాను. ఈ విధంగా చిన్న సైజు పెట్టేసుకుని రెండు కూడా ఒకటి వేడి చేస్తూ ఒకటి వేసుకోవాలండి. చూడండి, ఇది ఆల్రెడీ మనకు వేడయింది కదా. పిండిని అయితే కలిపేసుకుందాం మంచిగా ఒకసారి. ఈ విధంగా అంతా మొత్తం వేసేటప్పుడు అయితే ఈ విధంగా కలిపేసుకోవాలండి. పిండిని కలుపుకుంటూ వేసుకోవాలి. చూడండి, మొత్తం ములగకుండా ఈ విధంగా ములగాలండి. కొద్దిగా వెళ్తూ ఉండేటట్టు ముంచుకోవాలండి. ముంచేసుకొని వేసుకుందాం. ఈలోగా అయితే ఇది కూడా మనకు వేడైంది కదండి, చిన్నది. ఇది కూడా సేమ్ ఇదే విధంగా చూడండి, ఈ విధంగా ముంచేసుకొని ఇది కూడా వేసుకుందాం. ఫ్లేమ్ పూర్తిగా ఇవి తీసేటప్పుడు సిమ్లో ఉంచేసుకోవాలండి. సిమ్లో ఉంచేసుకొని ఇవైతే ఈ షేప్స్ నుంచి విడదీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అండి. ఒకటి రెండు కొద్దిగా మంచిగా రావు, కానీ తర్వాత అయితే ఇవి షేప్స్ అనేవి వేడవుతుంటాయి కదండి, అప్పుడు మనకి ఈజీగా వీడొచ్చేస్తాయి. ఈ గుత్తి నుంచి అయితే మనకి ఈజీగా వచ్చేస్తాయండి. ఇవి వేడవుతున్న కొలది మంచిగా వస్తాయి. చూడండి, ఇదైతే వీడిపోయింది కదా. ఇప్పుడైతే ఈ గుత్తినైతే ఇందులో ఉంచేసుకుందాం అండి, షేప్ని అయితే. ఇప్పుడు ఇది కూడా అదే విధంగా తీసేసుకుందాం. చూసారా, ఇది లేటు పెట్టాను కదండి, అందుకోసం అని కరెక్ట్గా వేడి అవ్వలేదు. ఈ విధంగా తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగానే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, రెండు వైపులా తిప్పుకుంటూ. చూడండి, ఇప్పుడైతే తీసేద్దాం. ఈ విధంగా తీసేసుకోవాలండి. ఈ కలర్లో ఉండేటప్పుడే తీసేసుకోండి, లేకపోతే కలర్ మారిపోద్దండి ఇది. చూడండి, ఈ కలర్లో ఉండేటప్పుడే తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండేటప్పుడు అయితే తీసేసుకోవాలి. చూసారా, మంచి కలర్లో వచ్చాయి. ఇప్పుడైతే ఒక జాలీ లాంటిది తీసేసుకోండి. ఆయిల్ కొంచెం ఉన్నా సరే కిందకు వెళ్ళిపోద్దండి. చూడండి, ఇటువంటిది తీసేసుకొని వేసుకుందాం. చల్లగా అవుతున్న కొలది మనకి క్రిస్పీగా వస్తాయండి ఇవి గులాబీ పువ్వులు అయితే. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకుందాం.
ఇవి ఈ షేప్స్ అనేవి కొత్తవి కదండి, అందుకోసం అని స్టార్టింగ్లో అదే విధంగా వస్తాయండి. తర్వాత తర్వాత మంచిగా వస్తాయి. చెప్పాను కదండి, మనం వేసుకునేటప్పుడు మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి పిండిని. లేకపోతే ఈ పిండి అనేది అడుక్కు వెళ్ళిపోయి వాటర్ మీదకి వచ్చేస్తుందండి. అందుకోసం అని ఈ విధంగా తీసేసుకొని వేసుకోవడమే. మనం తీసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకొని తీసుకోవాలండి, లేకపోతే ఇవి మనకి మాడిపోతాయి తీసేలోపు అయితే. ఈ విధంగా అయితే తీసేసుకొని వెంటనే ఇవి విడతీసుకోవాలండి. ఈ విధంగా అంటే కొద్దిగా మనకి వేడైన తర్వాత ఈ విధంగా అంటే బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు కొత్తవి కదండి ఇవి, అందుకు మనం ఈ విధంగా తీసేసుకోవాలి. చూసారా, వేడవుతున్న కొలది ఈజీగా మనకి ఈ షేప్స్ నుంచి వీడి వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది కూడా సేమ్ అంతే అండి. ఈ సైడ్స్ ముందైతే ఈ విధంగా తీసేసుకోండి. తీసేసుకొని ఇదైతే చిన్న షేప్ అండి, ఇది చిన్న షేప్ ఉన్నది తీసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా వెంట వెంటనే తీసేసుకోవాలి. కొద్ది కలర్ మారేసరికి తీసేసుకోవాలండి, లేకపోతే కలర్ మారిపోద్ది మనం తీసిన తర్వాత. ఈ విధంగా ఇప్పుడైతే మీడియంలో ఉంచేసుకోండి, ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి అయితే వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. కొద్దిగా ఇగుండి ఇవి ఈ కలర్లో ఉండేటప్పుడు అయితే మొత్తం కూడా తీసేసుకోవాలండి. ఇవి చల్లగా అయిన తర్వాత క్రిస్పీగా వస్తాయి. స్టార్టింగ్లో అయితే మెత్తగా ఉంటాయండి మీకు. ఇవి చల్లగా అయిన తర్వాత అయితే క్రిస్పీగా వచ్చేస్తాయి మనకి. చూసారా, ఈ విధంగా అయితే అన్నీ కూడా చూడండి క్రిస్పీగా ఉన్నాయి. చూడండి, ఇవి చల్లగా అయిపోయి ముందు వేసినవండి ఇవి, అందుకోసమని చల్లగా అయిపోయి చూడండి క్రిస్పీగా వచ్చాయి మనకి. ఈ విధంగా అన్నీ కూడా వేసి చూపిస్తానండి. ఇదే విధంగా అన్నీ కూడా వేసి చూపిస్తాను. చూడండి, చాలా టేస్టీగా ఉండే గులాబీ పూలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. చూడండి, నేను ఈ చిన్న సైజు గులాబీ పూలు షేప్తో అయితే నేను చేసేసుకున్నానండి. మొత్తం కూడా ఈ చిన్న సైజు దీంతో చేసేసుకున్నాను. పెద్దవి ఎందుకంటే కొత్తవి కదండి, సరిగ్గా రావట్లేదండి, పాతది ఇది. ఈ చిన్న దీంతో చేసేసుకొని ఇది అయితే వేడి చేసేసుకోవాలండి, ఎక్కువ వేడి ఉండాలి ఇది. ఇది మనం వేడి చేసుకుంటూ వేసుకుంటే మంచిగా వస్తాయండి.
చూసారా, మంచి క్రిస్పీగా అయితే వచ్చాయండి మనకి. ఈ కలర్లో అయితే తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వస్తాయండి, మంచిగా వచ్చాయండి. ఈ విధంగా అయితే మీరు కూడా చేసేసుకోండి ఇంట్లో. రాని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేసి చూపిస్తానండి. ఈ గులాబీ పూల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.